హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. చాలా రోజులైంది కదండి, ఇవాళ సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. అయితే ఇవాళ 1 లీటర్ పాలతోటి Palataalikalu చేస్తున్నానండి. పక్కా కొలతలతో ఎవరైనా చేయగలిగేలాగా చెప్తున్నానండి. 1 లీటర్ పాలు తీసుకున్నాను. దానిలో ఒక 150 గ్రాములు జీడిపప్పు, ఒక 50 గ్రాములు మామూలుగా ఎండు కొబ్బరి, బియ్యం పిండి, ఒక పావు కేజీ సగ్గుబియ్యం, ఒక 600 గ్రాములు బెల్లం పొడి అండి. ఓకేనా, స్టార్ట్ చేసేద్దామా? యాలకులు కూడా ఒక 10 తీసుకున్నానండి. టేస్ట్ అయితే అదే బాగుంటుంది. ముందుగా ఒక అరగంట పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఒక పావు కేజీ తీసుకుని దీనిలో వేసేస్తున్నానండి. ఒక ముప్పావు లీటరు వాటర్ కూడా తీసుకుంటున్నాను ఉడకబెట్టడానికి. సగ్గుబియ్యం ఒక ముప్పావు లీటర్ తీసుకున్నానండి. పోసేసి చక్కగా ఉడకపెడుతున్నాను. ఈ జల్లెడి గరిటే పెట్టుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ మనం వేసే Palataalikalu విరిగిపోకుండా చక్కగా ఫ్రీగా తిరిగేలాగా చేసుకోవాలి. అందుకని ఈ గరిటె పెట్టా. ఇప్పుడు బెల్లం కూడా అండి, పాకం పట్టడానికి విడిగా బెల్లం పాకం పట్టడానికి తీసుకుంటున్నాను. పాకం పెట్టేస్తాను. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీపి తినేవాళ్ళైతే ఎక్కువ తీసుకోండి, లేదు తక్కువ అనుకుంటే తక్కువ చూసి తీసుకోండి. కొంచెం పాకానికి ఉడకటానికి కొంచెం వాటర్ తీసుకున్నానండి కరగటానికి. ఇప్పుడు గ్యాస్ వెలిగించేద్దామండి. మధ్య మధ్యలో వీటిని చూసుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అడుగు పడతా ఉంటాయి, అందుకని తిప్పుతూ ఉండాలి. ఒక పక్కన పాకం అవుతుంది, ఒక పక్కన సగ్గుబియ్యం ఉడుకుతుంది. యాలకులు తీసుకున్నాం కదండి, కొంచెం కచ్చా పచ్చాగా పొడి పడుతున్నానండి. ఇదేమో బెల్లం పాకం అవుతుందండి. చూసారా, ఇలాగైతే చాలండి. బెల్లం కరగబెట్టుకుంటే చాలు, ఒకే పాకంలాగా కాకుండా చక్కగా వడపోసేసుకుంటే సరిపోతుంది. వేస్ట్ అనేది పోద్ది, ఏమన్నా ఉన్నాయి ఎక్స్ట్రాలు. ఇప్పుడు సగ్గుబియ్యం అండి మరుగుతున్నాయి కదా, ఇలాగా ఇలా మరిగిన తర్వాత పిండి కలిపి పెట్టుకున్నది మనం ఇప్పుడు Palataalikalu చేద్దామండి. అయితే ఇప్పుడు దీనిలో కొంచెం పాకం తీసుకుని, సగ్గుబియ్యం పాకం తీసుకుని పిండి కలుపుతానండి. అంటే అలా కలిపితే గుల్ల గుల్లగా చక్కగా చాలా టేస్ట్ బాగుంటుంది అవి తినేటప్పుడు సగ్గుబియ్యం అది. అందుకని దీనిలోనే కొంత తీసుకుని పిండి కలుపుతానండి. ఇప్పుడు పిండి కలిపే ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. సగ్గుబియ్యం జావ తీసుకున్నాను కదండి, తీసుకుంటున్నాను ఎందుకంటే అవి పడకుండా తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే పిండి తీసుకున్నానండి. పిండిని చక్కగా దీనిలో ఒక చిటికెడు సాల్ట్ వేస్తున్నాను, ఒక చిటికెడు ఉప్పు వేసానండి టేస్ట్ కోసం. దానిలోనే బెల్లం పౌడర్ వేస్తున్నానండి. ఇదంతా కలిసేలాగా కలిపేసుకుందామండి. ఇదంతా కలిపేస్తున్నానండి మొత్తం కలిసేలాగా. కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం సగ్గుబియ్యం జావ తీసుకున్నాం కదండి, కలిపి పెట్టుకున్నది కరిగింది, దాన్ని వేసి మనం తీసుకున్నవన్నీ ఇదిగోండి ఇలాగా పిండి ఇలా కలిపేసుకోవాలండి. ఇలా ఇలా కలుపుకుంటే చాలు, చక్కగా మనకి ఎలా కావాలంటే అలా వస్తుంది మనకి. చూసారండి సగ్గుబియ్యం ఇదిగోండి ఇలాగ అయిపోవాలి. అయిపోయిన తర్వాత వాటర్ కూడా ఇలా బుడగలు వచ్చి తెరులుతూ ఉన్నప్పుడే మనం సగ్గుబియ్యం అది Palataalikalu అనేది మనం జంతికల గిద్దతోటి వేసుకోవాలండి. ఈ బుడగలు వచ్చినాకండి ఇప్పుడు మనం అది గిద్దలతోటి చేద్దామండి వాటిని. వచ్చేసిందండి మనకి ఇలాగా. అయితే ఇప్పుడు చేస్తున్నానండి. ఎప్పుడైనా రౌండ్గా మనం జంతికల్లాగా చేయకూడదండి దీన్ని, ఇలా స్ట్రైట్గా నిలువుగా పెట్టుకుని మనకి ఎంతవరకు కావాలో అంతవరకు దాన్ని అదిగో అలా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఇలాని ఇలా కట్ చేసుకోవాలి. సిమ్లో మాత్రం పెట్టకూడదండి, హైలోనే ఉండాలి. తెరులుతూ ఉండంగానే వీటిని ప్రాసెస్ చేయాలి. వీటిని ఇప్పుడు పాలు పోస్తున్నానండి. అంటే ముందుగానే కాసి పెట్టుకున్నాను కాబట్టి పాలు ఇప్పుడు పోస్తున్నాను. అది వేసిన తర్వాత దానిలో ఉడుకుతూ ఉంటాయి ఇప్పుడు ఇది. అందుకనే పాలును నీళ్ళు సగ్గుబియ్యం ఇవన్నీ కలపకుండా ఇప్పుడు విడిగా చేస్తున్నానండి దీన్ని. ఈ పాలల్లో ఉడుకుతూ ఉంటాయండి. మనం గరిటె పెట్టి తిప్పకూడదు. కొంతసేపు అది వాటర్లో కొంచెం గట్టి పడే వరకు, ఉడికే వరకు మనం వాటిని అలా వదిలేద్దాము. చివరికైతే ఇదిగోండి ఇలా వచ్చినాయి Palataalikalu. మీకు చూపించడం కోసమని చూపిస్తున్నానండి. అదిగోండి అలా. ఇదిగోండి చివరిగా అయితే ఇలాగ అయిపోయిందండి. ఇంకోండి ఇలా అయితే చాలు. మరి బారుగా ఏలాడుకుంటా కారుతా కాకుండా ఇలా చక్కగా స్పూన్తో తీసుకుని తినేలాగా ఇలాగ చేశానండి. ఇప్పుడు దీనిలోకి బెల్లం పాకం కలిపేద్దామండి. ఇలా ఇలా జ్యూసీగా ఇదిగోండి ఇలా ఉండాలి. ఇలా ఉన్న తర్వాత గ్యాస్ అయితే ఆపేసాను. ఇప్పుడు దీనిలో బెల్లం పాకం కలుపుతానండి. చూసారండి, ఇదిగోండి ఇలాగైతే లాస్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఒక బాండి పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ అవి వేయించుకుందామండి. కళాయి పెట్టాను, జీడిపప్పు అవి వేపుదాం. జీడిపప్పు వేయించుతున్నానండి. జీడిపప్పు వేయించుతున్నాను. ఇప్పుడు చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేయించుతున్నానండి. గోల్డెన్ కలర్లోకి రావాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి. నేను ఎండు కొబ్బరి తీసుకున్నానండి, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, కానీ ఎండు కొబ్బరి అయితే టేస్ట్ బాగుంటుంది. చివరిగా యాలకుల పౌడర్ వేసేస్తున్నా. స్మెల్ అయితే సూపర్గా ఉంది అసలు. వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఎండు కొబ్బరి ముక్కలు అది కూడా కలిపేసేద్దాం. ఇదిగోండి చివరిగా అయితే అయిపోయింది. దీన్ని ఒక డబ్బాలోకి తీసాను, స్టీల్ డబ్బాలోకి. అయితే దీనిపైన అంతా నెయ్యి వేసానండి, గీ వేసాను. ఇదిగోండి దీనిపైన ఇప్పుడు ఎక్కువ వేయట్లేదు, కొంచెం మాత్రం కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు.
చివరిగా అయితే మన Palataalikalu ఇలా కంప్లీట్ అయినాయి. మీలో ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.